మన దోస్తుగాళ్ళతోటి ఎప్పుడైనా మందు తాగుతుంటాం, లేకుంటే ఒక్కడే పోయి ఫుల్గా వేసి వస్తుంటారు. ఇక గట్ల మందు తాగి వాళ్ళే బండి నడుపుకుంటూ పోతుంటారు. గట్ల పోవుడు మంచిది కాదు అన్న మన మందు బాబులు అయితే ఈనరాయే. ఏహే నేను మందేస్తే వంద కొట్టుకుంటూ పోతా అంటుంటారు. ఇక అందుకే మన పోలీసోళ్ళు మందు తాగినోళ్లకు పట్టుకునేందుకు అయితే నోట్ల పైపు పెట్టి చెక్ చేస్తుంటారు. ఇక అప్పుడు దొరికినోళ్ళని చూడాలి. ఇక సార్ కొంచెమే తాగినా సార్, తప్పైంది సార్, మా ఇంట్లో తెలిస్తే మా అయ్య చంపుతాడు సార్, ఇడిసేయండి సార్ అంటూ కాళ్ళ ఏల పడుతుంటారు. ఇక ఇంకొందరైతే ఏం రా నన్నే ఆపుతావా, నేను ఎవరో తెలుసా, మా అయ్య ఎవడో తెలుసా అని పోలీసులకే ధమ్కి ఇస్తుంటారు. కానీ గీడు చేసినట్లు ఎప్పుడు చూడలేదుల్లా. మీరు సుత చూడుండ్రో పారి ఏం చేసిండో.
హా గీ ముచ్చట గమ్మత్తుంటదో పారి చూడుర్రి. ఈ ఒక ముచ్చట అడిగితే చెప్పులి, ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే ఏం చేస్తారుల్లా ఒక్కసారి చెప్పులి. ఏం చేస్తాం? ఏమైతే ఏముంటది పో, పోలీసోడు ఫైన్ ఎత్త కట్టి పోతాం, లేకుంటే ఏం చేస్తాం, కేసు కోర్టుకు పోతే రాస్తేనో మరి ఫైన్ కడతాం అంతే కదా. ఇంకా కోర్టు దాకా పోతే వద్దు అనుకుంటే ఏం చేస్తాం, అక్కడనే పోలీసు వాళ్ళ గాళ్ళు పట్టుకునో చేతులు పట్టుకునో ఎన్నో కొనో పైసలు ఇస్తాం కదా. హా లేకపోతే ఏం చేస్తాం, వాళ్ళకో మనోళ్ళకో ఫోన్లు చేసి ఎట్లనో గట్ల బయట పడతాం. కానీ గీడ కూడా ఓ దొంగ బవిడగాడు ఏం చేసిండో ఎంత తెగించిండో పారి మీరు చూడుర్రి. ఓరి వీడి బండబడగాడు ఏం చేసిండంటే ఎర్ర వీడు అంటున్నారని వీడిని చూసినాకని అర్థమైంది. అరే పోలీసోళ్ళ మీదకే పాముతోని బెదిరిస్తుండు కదా నుల్లా. ఇక ముచ్చట్ల కోదాం పారి. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో పట్టుబడ్డ ఓ ఆటో డ్రైవరు ట్రాఫిక్ పోలీసులపై పాము విసిరేసినైతే ప్రయత్నం చేసిండట. అంటే ఈ ఘటనపై పాత బస్తీ చంద్రాయన గుట్ట చౌరస్తా వద్ద జరిగిందుల్లా. అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో భాగంగా ట్రాఫిక్ పోలీసులు ఓ ఆటోనైతే ఆపిండ్రు. మరి బ్రీత్ అనలైజర్ పరీక్షలో కూడా డ్రైవర్కి అయితే నూట యాభై రీడింగ్ రావడంతో పోలీసులు ఆటోనైతే సీజ్ చేసిండ్రు. మరి ఊరుకుంటారా? సీజ్ చేయకపోతే ఏం చేస్తారు? ఈ సమయంలోనే మద్యం మత్తులో ఉన్న ఆటో డ్రైవర్ ఒక్కసారిగా ఆటో నుంచి పెద్ద పామును తీసి ట్రాఫిక్ పోలీసులపై ఈసరే ప్రయత్నం చేసిండట. ఈ ఘటనతోనైతే పోలీసులు భయాందోళనకు గురై వెంటనే దూరం ఉరికిండ్రు. మళ్ళా గీ ముచ్చటేందో గమ్మత్తున్నది కదా. ఈ లోపే ఆటో డ్రైవర్ అయితే పాముతో సహా అక్కడి నుంచి పరారైండు. అబ్బా ఎంత బవిడగాడున్నాడుల్లా. ఈ ఘటనకు సంబంధించి సీసీ ఫుటేజ్ ఆధారంగానైతే నిందితుడిని గుర్తించేందుకైతే పోలీసులు అయితే గాలింపు చర్యలు మొదలుపెట్టిరు. అంటే పోలీసుల విధుల నిర్వహణకైతే ఆటంకం కలిగిస్తూ ప్రజల ప్రాణాలకు ముప్పుగా భావిస్తూ ఈ ఘటనపై కేసు నమోదు చేసిర్రు. తదుపరి విచారణ అయితే కొనసాగిస్తున్నారట పోలీసులు తెలుపుతుర్రు. ఈ ముచ్చట ఎంత ముచ్చట ఉంది కదా.